తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో మూడేళ్లుగా నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలందరికీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య కృతజ్ఞతలు తెలిపారు. కోట గ్రామంలోని కోటమ్మ తల్లి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం నెల్లూరుకు చెందిన సాయి అంజనీ వర్మ, సాయి సుకేష్ రాజు, సాయి తన్సిక వర్మ, రాజశేఖర్ వర్మ, సుభాషణమ్మ, తులసమ్మ ఉభయ దాతలుగా వ్యవహరించారు. కార్యక్రమంలో నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ సమక్షంలో అమ్మవారి చీర, సారే, పసుపు, కుంకుమ, కండువాలతో దాతలకు ఆలయ సత్కారాన్ని అందించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్న ప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. సాయి అంజనీ వర్మ పుట్టినరోజు సందర్భంగా అన్న ప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించాలని అల్లం రమణయ్య తెలిపారు. కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, పెంపులూరు బాబురావు, గాది భాస్కర్, శర శరవణన్ బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, ఆలయ కమిటీ సిబ్బంది వెంకట కృష్ణయ్య కుమార్, సాయి సుధీర్, సందీప్, సుబ్రహ్మణ్యం, వెంకయ్య, ఇప్పలపల్లి కిష్టయ్య, రామయ్య, కోటేశ్వరరావు, ఆలయ పూజారి కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. కోటమ్మ తల్లి. తిరుపతి జిల్లా కోటపట్టణం, కోటపట్టణంలో వెలిసినటువంటి వరాల తల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కంపినటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం ఆ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఈ మహాప్రసాద కార్యక్రమం జరుగుతూ ఉంది. కావున అందరూ కూడా ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని.
ఎంత?
గురు సాయినాథ మహారాజ్ కీ జై. జై కోటమ్మ తల్లి.
సార్ కూడా సార్
నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో జేఏ వర్క్ చేస్తాను. నేను కోటలో ఆర్సీ చేశాను రెండు వేల త్రీ ఇయర్స్ చేశాను.
మా సార్ పిలుస్తున్నారు.
కోట మండలంలోని కోటమ్మ తల్లి దేవస్థానానికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఒక సంక్రాంతి పండుగను చూసినట్టు మాకు అనుభూతి కలిగింది. చాలా రోజుల నుంచి అమ్మవారి దర్శనానికి రావాలి అని అనుకుంటున్నాము. అమ్మవారు ఈ రోజు మాకు అటువంటి అవకాశాన్ని కల్పించారు. ఇక్కడికి వచ్చాము. ఈ దేవస్థానం కమిటీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ ధర్మపత్ని కవితమ్మ గారు చాలా బాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి, సారు రమణ రమణయ్య సార్ గారికి, అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈ కార్యక్రమం ఇలాగే చాలా కాలము దిగ్విజయంగా జరగాలని, కోటమ్మ తల్లి అనుగ్రహము అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ప్రాంగణము, కోటమ్మ తల్లి ప్రాంగణము చాలా సువిశాలంగా ఉంది. చాలా అందమైన ప్రాంగణము. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా నాకు కోరుతున్నాను. అమ్మవారి అనుగ్రహం వల్ల మేము ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
తిరుపతి జిల్లా కోటపట్టణం, కోటపట్టణంలో వెలసినటువంటి అందరినీ చల్లగా కాపాడుతున్నటువంటి మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దంపతులు పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు నెల్లూరు పట్టణ వాస్తవులైనటువంటి రాజశేఖర్ వర్మ గారు, శ్రీమతి సుభాష్నమ్మ గారు, తులసమ్మ గారు, వీళ్ళ యొక్క ముద్దుల కుమార్తె అయినటువంటి సాయి అంజనీ వర్మ గారు, వాళ్ళ అల్లుడు గారు సాయి సుకేష్ గారు, రాజు గారు, వాళ్ళ ముద్దుల మనవరాలు సాయి తనిష్క వర్మ. ఈ తనిష్క వర్మ పుట్టినరోజు వచ్చి ఈ నెల ఇరవై ఆరో తేదీ.
Engineer engineer.
కుమార్తె కుమార్తె పుట్టినరోజు ఈ నెల ఇరవై ఆరో తేదీ. దానికి ముందు వచ్చిన శుక్రవారం కాబట్టి ఈరోజు వారు వాళ్ళ పాప పేరు మీద ఈరోజు ఈ కార్యక్రమం మహోన్నతమైన కార్యక్రమాన్ని జరపడం జరిగింది. నిజంగా ఎంత అదృష్టమో ఈరోజు. గత నాలుగు సంవత్సరాల నుంచి సారు మేడం గారు వాళ్ళని ఇన్వైట్ చేస్తూ ఉంటే మీరు కానివ్వండి మేము పంపిస్తామని చెప్పేసి అనేవాళ్ళు. ఈరోజు వచ్చి వాళ్ళ తృప్తిగా దగ్గరుండి ఆ ఆనందాన్ని ఎంత అనుభవించారంటే వాళ్ళే మాటలు చెప్పలేకున్నారు అన్నమాట. ఎంత బాగుంది ఈ కార్యక్రమం, ఎంత చక్కగా చేస్తా ఉన్నారు అనేది వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరిచినందుకు హృదయపూర్వకంగా వాళ్ళకి నమస్కారాలు తెలుపుకుంటూ, ఇంకా కూడా దాతలు ముందుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తూ సాయిరాం.